ఆరు మంది విద్యార్థులు అన్ని
చూస్తున్నారు కదా, ఐదు రెక్కల రెడ్ కలర్ది మందారం చెట్టు అనమాట. ఇది చిన్న కుండీలోనే వేసాను. చక్కగా పూలు అయితే బాగా వస్తున్నాయి. రోజు ఒక ఎనిమిది అట్లా వస్తాయి అన్నమాట.
కింద
ఇది ఏడెనిమిది బాగా మొ పువ్వులు రావాలంటే దీనికి మనం ఎక్కువగా బియ్యము కడిగిన వాటరు, లేకపోతే దోశకు అలా వేస్తాం కదా ఇడ్లీకి, అలాగా పప్పు కడిగిన వాటరు అలా వేసుకుంటూ ఉండాలి. ఈ ఫెర్టిలైజర్స్ అంటూ ఏమి వేయను, న్యాచురల్గానే పూస్తుంటాయి అన్నమాట. ఇలా బియ్యం కడిగిన వాటరు అవి వేయడం వల్ల ఇది మనకి స్కిన్కి, సారీ హెయిర్కి మంచిగా యూజ్ అవుతాయండి.
ఉండాలి కదా.
ఫ్లవర్స్ మనము బాయిల్ చేసుకుని లెమను అలాగే తేనె వేసుకుని తాగినా కూడా బ్లడ్ అనేది ప్యూరిఫై అవుతుంది. తర్వాత మనం హెయిర్ కూడా ఈ మందార పువ్వులు అప్లై చేసుకోవచ్చు. చాలా ఉపయోగము మన ఇంట్లో ఈ మొక్క ఉంటే.